మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. మల్లారెడ్డిపై పేట్ బషీర్బాద్ పోలీసులు భూ కబ్జా కేసు నమోదు చేశారు. malla reddy, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డిపై మొత్తం 7 సెక్షన్లతో కేసు నమోదు చేసినట్లు సమాచారం. పేట్ బషీర్బాద్లో 32 గంటలు భూమి ఆక్రమణకు గురై నిర్మాణాలు కూల్చివేసినట్లు సేరి శ్రీనివాస్ రెడ్డి అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి పేట్ బషీర్బాద్ పోలీసులను ఆశ్రయించాడు. శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు మల్లారెడ్డిపై కేసు నమోదు చేశారు. నగర శివార్లోని కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల గ్రామంలోని సుచిత్ర పరిధిలోని సర్వే నంబర్ 82, 83లో మాజీ మంత్రి malla reddy ఇతరుల మధ్య భూ వివాదం నడుస్తుంది. అయితే malla reddy, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డి మాత్రం 2.5 ఎకరాల భూమి తమదేనని వాదిస్తున్నారు. 1.11 ఎకరాల భూమి తమదని మరో 15 మంది చెబుతున్నారు. సర్వే నంబర్ 82లోని స్థలంలో malla reddy, ఆయన అల్లుడు, మరో 15 మంది మధ్య వాగ్వాదం జరిగింది. ఒక్కొక్కరు 400 గజాల చొప్పున గతంలో భూమి కొనుగోలు చేశారని 15 మంది పేర్కొనగా కోర్టు కూడా తమకు అనుకూలంగా తీర్పునిచ్చింది. అయితే ఈ స్థలంపై కోర్టు ఉత్తర్వులు ఉన్నందున ఆ స్థలంలో ఎలాంటి గొడవలు జరగవద్దని పోలీసులు ఇరు వర్గాలకు సూచించారు. అయితే malla reddy అనుచరులు తమను భయపెడుతున్నారని 15 మంది సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. భూ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉండగా ఇప్పుడు మరో భూ వివాదంలో మల్లారెడ్డిపై కేసు నమోదు చేయడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.